Welcome back to our channel Theeta Friends. ఇప్పుడు మనం చేసిన పని ఇది.
क्या देखो कैसा है कि कुछ नहीं है।
మా ఊరైతే అలంపూరు. మేము ఈరోజు సండే వాటి ఫండే, అందుకని అయితే ఇక్కడ తేనె ఉంది. తేనె తీయడానికి అయితే చాలా తంటాలు పడుతున్నాం. నేను, అబ్దుల్లా, సోఫియాన్, ఉమర్ అందరం కలిసి తేనె తీస్తున్నాం. రండి, let's go. ఈ సంచితో ఇప్పుడు ఉమర్ అన్న పొగ పెడుతున్నాడు. ఉమర్ అన్న ఈడ ఉంది తేనె.
యూట్యూబ్లో పెట్టిన ఓకే.
అక్కడ
పడుతుంది.
భుజం తీసుకొని రే రియల్ మళ్ళా.
నీళ్ళు
ఈ సంచి ఫ్రెండ్స్, సంచి సంచి ఏ అంటే రాగిపేట ఈరా.
బిడ్డ అది కాదు చూడు.
ఇంకా ఫ్రెండ్స్, ఇది సంచి నాకు ఎందుకు అనొచ్చు, ఎందుకంటే పొగ వచ్చి మొత్తం లేపడానికి. ఇది మన అబ్దుల్ అన్న అయితే అగో మంట పెట్టేసినాడు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇగో ఫ్రెండ్స్, మంట పెట్టేసినాం.
తిప్పలు పడుతున్నారు అందరూ.
పొగ అయితే రావడానికి ఫుల్ కష్టం.
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
మొత్తం అనుకుంది.
ఏం తిక్కోళ్ళు ఆరవంశీ అట.
కట్టు కట్టు, పొగ వస్తున్నాడు, కట్టరు భయ్. మనం మరణ సీరియస్ సీరియస్ అవుతున్నాడు. ఆగమాగం.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire. ఏదో తేడాగా ఉందేంటి?
నీళ్ళు పట్టరా.
ఆగరా అంతా అందుకొని
ఉమర్ అన్న చూడండి ఫ్రెండ్స్, అగ్గో మొత్తం పొగ వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్, ఈగలన్నీ వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. ఉమర్ అన్న అయితే చాలా ఆగమాగం ఉన్నాడు. సోఫియా అగ్గో ఉమర్ అన్న చెట్టు ఎక్కుతున్నాడు, చూపెట్టాను కూడా. ఇప్పుడైతే మేము ఎక్కి తీసేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, అగ్గో కారుతుంది. అగో అగో చూడండి ఫ్రెండ్స్, అగో కారిపోతుంది. ఈగలన్నీ కింద పడుతున్నాయి. కొంచెం దూరం వచ్చేసారు ఏమన్నా.
ఖతం.
మేరే మక్క.
అగో మొత్తం తీస్తూ, అగో ఇప్పుడే అన్న కట్ట కింద పడేసినాడు. అగో తీస్తున్నాడు ఫ్రెండ్స్. అగో అక్కడ అక్కడ అక్కడ. అగో అబ్దుల్ అన్న అగో ఈడ కొరికేసింది, తీసేస్తున్నాడు ఉమర్ అన్న. ఉమర్ అన్న అగో తీసేసిండు. అగో కిందికి వస్తుంది, పట్టుకోవడానికి ట్రై చేస్తున్నా కానీ. ఇక్కడ ఇయ్యనా?
ఏ మేము అక్కే.
ఏ చూస్తురే. ఏ ఈగలు పట్టుకోండి రా.
ఏమన్నా
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే అగో ఇప్పుడే తీసేసినాం.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇప్పుడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
ఇగో ఉమర్ అన్న
ఏం పెడతావు?
వచ్చేసి.
వాళ్ళకు.
డాన్స్ ఇక్కడ ఉమర్ అన్న సాహసం చేసి తేనె తీసేసినాడు.
ఉడకరా భయ్.
ఇక్కడ చూపించండి అన్న, సాహసం చేసేసినాడు అన్న.
निकाल रहे हो मत नहीं यार।
Congratulations bro.
गुस्सा मार रहा है हम।
ఏ గడ్డు తేనె తీసేసినందుకు కంగ్రాచులేషన్స్. చూడండి ఫ్రెండ్స్, అగో అన్న ఉమర్ అన్న.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఏం లేదు, క్లియర్ ఆడ.
క్లియర్ అయిపోయిందంట అన్న చెప్తుండు. ఏమన్నా అన్న మీకు
రాహుల్, ఎక్స్ట్రాలు ఎందుకా?
అన్న ఇక్కడ ఏమైనా ఈగలు దొరికినాయా?
ఇనే ఇనే ఇను.
ఇక్కడ గడ్డు.
ए कैसे निकालेंगे मखेंगे।
హెర్రా మై నికాల్తా थूकना वो।
ఇప్పుడే చూసినా డాబర్ హనీ వాళ్ళ బాబు ఇది సూపర్ ఉంది ఫ్రెండ్స్.
బా అయిపోయింది రే దలారే దలే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మేమందరం యుద్ధ వీరులం, యుద్ధ వీరులం చేసినా మేము. ఇక్కడ మెయిన్ ఉమర్ అన్న. అగో ఈగలు అయితే తణుకు మిట్ట ఆడుతున్నాయి. అగో ఉమర్ అన్న దీంతో అయితే తీసేసిండు. ఈగలైతే ఏం లేకుండా దాని పీ ఒకటి ఉంది. ఈగలైతే ఏం లేకుండా దాని పీ ఒకటి ఉంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఈగలు తినాలా బాయ్?
ఉమర్ అన్న చాలా కష్టపడాడు. కానీ ఏంటా కొరికింది అంటున్నావు? ఏంట బాయ్?
కొరకలేదురా, పడిండే కొరకలే.
ఆ కొరకలే అంటున్నావు. అన్న చెప్తుండు కొరకలేదు. నాకు చూడండి ఫ్రెండ్స్, ఇవి డాబర్ అని, డాబర్ అని,
సూస సూస వీడియోలోనే దెంగి తింటున్నారు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
సూస సూస వీడియోలోనే దెంగి తింటున్నారు.
డాబర్ అని. ఫ్రెండ్స్ గో చూడండి, గో డాబర్ అని వాళ్ళ
अरे मैं वो भी देखा बोला ग्लास तू लौड़े बाल है तू, तू लौड़े बाल है तू।
అరే ఏంట్రా ఇది?
అగ్గిపెట్టి కాక
అది పడి ఆడపడని మీకే తెలుసు అది. నవ్వండి మీరు బతకండి,
పెద్ద పెద్ద మాట అన్న తీసేసాను నువ్వు మళ్ళా.
మీరు బతకండి.
పెద్ద పెద్ద మాట అన్న తీసేసాను నువ్వు మళ్ళా.
లారే దుక్కుతావు.
అరే చాలా బాగున్నాయి ఇవి.